ఐక్యమేవ జయతే, శ్రమయేవ జయతే, సత్యమేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్య కార్యాచరణ వల్ల కలిగే రాష్ట్ర ప్రయోజనాల గురించి ప్రచారం చేయటమే ఐక్యమేవ జయతే. గడిచిన 4.5 ఏళ్లుగా రాష్ట్రం కోల్పోయిన సర్వతోముఖాభివృద్ధి గురించి ప్రతి ఓటర్కి వివరించి వారికి భవిష్యత్తుపై భరోసా కల్పించడమే శ్రమయేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల యొక్క ఐక్యతతో కూడిన శ్రమకి వాస్తవ రూపం చేకూర్చి ప్రజలకు మేలు చేసి ఆ సత్యాన్ని వివరించడమే సత్యమేవ జయతే. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలిలో మహిళను అత్యంత దారుణంగా హత్య చేసిన కేసులో ముద్దాయిని అరెస్ట్ చేశారు తెనాలి పోలీసులు. ఈ నెల 14వ తేదీ తెనాలి గంగానమ్మపేటలో దామిశెట్టి అలేఖ్యను హత్య చేసిన కేసులో ముద్దాయి అన్నం శ్రీనివాసరావును తెనాలి బస్టాండ్ సమీపంలో టూ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. DSP Ramesh two town police స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. అలేఖ్యకు తెనాలి గంగానమ్మపేటలో ఉంటున్న దామిశెట్టి రమేష్కు వివాహమై 15 సంవత్సరాలైంది. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలను స్కూలుకు ఆటోలో తీసుకువెళ్లే క్రమంలో పిల్లల తల్లి అలేఖ్యతో ఆటో డ్రైవర్ అన్నం శ్రీనివాసరావు గత 10 సంవత్సరాలుగా అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. 2014లో అలేఖ్యను ముద్దాయి శ్రీనివాసరావు తీసుకెళ్లిపోయాడు. ఆనాడు తెనాలి టూ టౌన్లో కేసు కూడా నమోదైంది. అనంతరం 2015లో వీరు ఈ కేసులో రాజీ పడ్డారు. అలేఖ్య తన భర్తతో కాపురం చేసుకునేందుకు వెళ్ళిపోయింది. ఈ క్రమంలోనే ఆటో డ్రైవర్ శ్రీనివాసరావు భార్య తన భర్తపై కేసు పెట్టింది. అతని నుండి విడాకులు కూడా తీసుకొని తన పిల్లలతో సహా వెళ్ళిపోయి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఈ క్రమంలోనే మృతురాలిని ముద్దాయి మరోసారి తీసుకెళ్ళిపోయాడు. కొన్ని నెలల తర్వాత అలేఖ్య తిరిగి తన భర్త రమేష్ దగ్గరకు వచ్చేసింది. దీంతో ఆటో డ్రైవర్ శ్రీనివాసరావు అలేఖ్య భర్త బ్రతికుండటం వల్లే ఆమె తిరిగి భర్త దగ్గరకు వెళ్ళిపోతుందని భావించి 2018లో ఆమె భర్త రమేష్పై హత్యాయత్నం చేశాడు. ఆ కేసులో ఆటో డ్రైవర్ శ్రీనివాసరావు జైలుకు వెళ్ళి ప్రస్తుతం బెయిల్పై వచ్చాడు. అయినా అలేఖ్యతో ఆటో డ్రైవర్ శ్రీనివాసరావు అక్రమ సంబంధం కొనసాగిస్తూనే ఉన్నాడు. ఈ క్రమంలో ముద్దాయిపై పెట్టిన కేసు కోర్టులో ట్రయల్కి వచ్చింది. ఈ క్రమంలో కేసు రాజీ పడమని ఆమె భర్తకి చెప్పి ఒప్పించాలని అలేఖ్యను డిమాండ్ చేశాడు.
ఆమె ఈ విషయంలో పట్టించుకోకుండా దాటవేస్తుంది. ఈలోపు ఆమె మరో వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుందని అనుమానంతో అందుకే తనను పట్టించుకోవడం లేదని కక్ష పెట్టుకున్నాడు. తన కుటుంబానికి దూరం అవ్వటానికి కారణం కూడా ఈమె కదా, తనను మోసం చేస్తుందని కక్ష పెట్టుకొని ఈ నెల 14వ తేదీ అర్ధరాత్రి సమయంలో మృతురాలి ఇంటికి వెళ్ళి తన వెంట తెచ్చుకున్న బ్లేడుతో గొంతు కోసి చంపేశాడని డిఎస్పీ రమేష్ వెల్లడించారు. ఈ కేసును అతి తక్కువ సమయంలో సిఐ సుధాకర్ తన సిబ్బంది ఆధ్వర్యంలో ఛేదించినందుకు ఎస్పీ అభినందించారని డిఎస్పీ రమేష్ వెల్లడించారు.
అందరికీ నా నమస్తే అండి. నా పేరు Ramesh, sub division police officer Tenali. నా సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి తెనాలి 2 టౌన్లో మొన్న 14 ఇంటర్వ్యూ నైట్ ఒక married women murder case report అయింది. ఆ డిసీజ్డ్ పేరు దామ్శెట్టి అలేఖ్య, 35 ఇయర్స్. ఆవిడకి మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్ అయింది, ఇద్దరు పిల్లలు. ఈవిడికి 2014లో అన్నం శ్రీనివాస్ అనే అతనితో, ఆటో డ్రైవర్ అతను, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ డెవలప్ అయింది. వీళ్ళ పిల్లల్ని, ఈవిడికి ఇద్దరు పిల్లలు, వీళ్ళ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లే క్రమంలో ఇంటికి వస్తూ ఉండేవాడు ఆటో డ్రైవరు. ఆ విధంగా ఆవిడతో పరిచయం ఏర్పరచుకొని మరి ఇద్దరి మధ్య కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ కొనసాగింది. అయితే ఈవిడి పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, ఈ విషయం భర్తకు తెలిసిందని చెప్పేసి కొంతకాలం డిస్కార్డ్ చేసింది ఈ అన్నం శ్రీనివాస్ని. భర్త కూడా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి రిలేషన్ని కర్టైల్ చేస్తూ ఉండటం వల్ల ఇతను 2018లో ఈ భర్త మీద కూడా, ఈవిడి మృతురాలు యొక్క భర్త మీద కూడా దాడి చేస్తాం జరిగింది. చేస్తే ఆ కేసు కూడా 307 కింద పోలీసు వారు కేసు రిజిస్టర్ చేశారు. అది కూడా ఈ మధ్యకాలంలో ట్రయల్కి వచ్చింది, ట్రయల్ షెడ్యూల్ కమిన్స్ అయింది. దాని నిమిత్తం మళ్ళీ ఈవిడితో కూడా కొంచెం మళ్ళీ పరిచయం చేసుకుంటూ ఫోన్లో మాట్లాడే క్రమంలో మొన్న 14వ తారీఖున ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి వీళ్ళిద్దరి మధ్య కూడా ఈ కేసు రాజీ అవ్వమని చెప్పేసి ఈవిడ అడుగుతాం జరిగింది. దానికి ఈవిడ నిరాకరిస్తాం. తర్వాత అతనికి జగదీష్ అనే ఇతని ఇంటి పేరు జగదీష్ అనే కుర్రోడు కూడా ఈ అమ్మాయితో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ ఉందనే అనుమానం ఇతనికి బలపడింది. దాని నిమిత్తం వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఆల్టర్కేషన్లో ఆ రోజున నైట్ 12 తర్వాత అతను ఈ అమ్మాయిని మర్డర్ చేస్తాం జరిగింది. 7 o'clock blade తెచ్చుకున్నాడు. వచ్చేటప్పుడు ఆ అమ్మాయితో మరి ఇద్దరు కూడా ఒకే రూమ్లో ఉన్న సందర్భంలో నెక్ మీద, రైట్ సైడ్ నెక్ మీద ఇంజురీ చేసి మొత్తం బ్లడ్ పోయి పూల్ ఆఫ్ బ్లడ్లో ఉన్న తర్వాత ఆ అమ్మాయి చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత అక్కడి నుంచి పారిపోవటం జరిగింది. అయితే ఈ కేసులో ఇంపార్టెంట్ ఇమీడియట్గా ఒక టీమ్స్ని ఫామ్ చేసి స్థానిక 2 టౌన్ సిఐ సుధాకర్ వాళ్ళ టీం అంతా కూడా చాలా చక్కగా పనిచేసి వన్ డేలోనే ఈ కేసుని ఛేదిస్తాం జరిగింది. అది సూపర్వైజింగ్ డైరెక్ట్గా మా గుంటూరు సార్ అర్బన్ ఎస్పీ గారు డైరెక్ట్గా మాట్లాడతాం, టీమ్స్ ఫామ్ చేస్తాం, తర్వాత టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాం. ఆ వాట్సాప్ మెసేజ్, ఆ టవర్ లొకేషన్ అది అవన్నీ కూడా చాలా చక్కగా దర్యాప్తు చేశారు. సిఐ గారు కూడా, సీనియర్ సిఐ గారు, అలాగే వాళ్ళ టీంని అందరూ కూడా మేము అభినందిస్తున్నాం. సార్ ఎస్పీ గారు కూడా అభినందించారు. వాళ్ళకి రివార్డులు కూడా పంపించమని చెప్పేసి చెప్తాం జరిగింది. వాళ్ళకి రివార్డులు కూడా పంపిస్తాం. ఈ కేసులో ఉన్నటువంటి ముఖ్య ఇదేంటంటే ఒక మంచి ఒక వివాహేతర ఎక్స్ట్రా జ్యుడిషియల్ మ్యాటర్ రిలేషన్ పెంచుకుంటే మన ప్రాణానికే ముప్పు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందరం కూడా సొసైటీలో జాగ్రత్తగా ఉండవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి మనం చేస్తాం.